లక్షల సంవత్సరాలు, వేలు కాదు, సెంచురీస్ కాదు, లక్షల సంవత్సరాలు మానవుడు తినింది ఈ సి ఫోర్ గ్రాసెస్ అంటారు. millets ని సి ఫోర్ గ్రాసెస్ అంటారు. వరి బియ్యానికి గోధుమలకి మన millets కి తేడా ఏమిటంటే ఇది గ్లూకోజ్ ధాన్యం తయారు కావటమే అద్భుతమైన వేరే పద్ధతి. ప్రకృతిలో ఉన్న అన్ని వృక్ష సంపదకు తద్విరుద్ధంగా గ్లూకోజ్ వేరే రకంగా తయారవుతుంది. నీళ్లు లేకుండానే తయారవుతుంది. ఈ మామిడి చెట్టులో పండు కావాలన్నా నీళ్లు కావాలి, దానికి లోపలికి రూట్స్ని పంపించి నీళ్ళని తెచ్చుకుంటుంది, పండిస్తుంది. నీళ్లుంటే బ్రహ్మాండంగా ఉంటాయి చెట్లు, నీళ్లు లేకుంటే పోతాయి. అలాగే వరి బియ్యము గోధుమలు కూడా నీళ్లు కడితే ఎక్కువ అయ్యే దిగుబడి, నీళ్ళు లేకుంటే తక్కువ అయిపోతుంది. కానీ ఈ millets అలా కాదు. నువ్వు నీళ్ళు ఇవ్వకపోతే నాకు ఏమీ ఇబ్బంది లేదు, నా ఆకుల కింద హైగ్రోస్కోపిక్ బ్యాక్టీరియాని నేను సహవాసం చేస్తున్నాను, అవి వాతావరణంలో ఉన్న నీళ్లను పీల్చుకొని తయారు చేస్తాం మేము. C four oxalo acetic acid నుంచి మేము తయారు చేస్తాం. సో ప్రకృతిని తన చేతిలోకి తీసుకొని C three to C four pyruvic acid నుంచి ఆక్సాలో అసిటిక్ యాసిడ్ అంటారు. C three, C four, C five, C six glucose. So ఆ బిల్డింగ్, ఆ బిల్డప్పే వేరే రూట్ అనమాట. సో నీళ్లతో పని లేదు నాకు. సో పని చేయాలంటే నీళ్లు లేకుండా నీళ్లను అట్టి పెట్టుకునే ఒక గుణం కావాలి, అదే పీచు పదార్థం. అందుకే పీచు సిరిధాన్యాల్లో దేవుడు అమర్చాడు. మెల్లిగా కొద్దిగా పీచు అది, పీచు అది. సో ఆ పీచు పదార్థం ఉండటం వల్ల వాతావరణంలో ఉన్న నీళ్ళని పీల్చుకునేదానికి వీలవుతుంది. పీచు పదార్థం గోని చీల తీసుకొచ్చి మీరు నీళ్ళలో వేయండి, ఒక గంట పెడితే అది పది కేజీలు తూగుతుంది. అంటే ఆ నీళ్లను అలా పీల్చి పట్టుకునే గుణం ఉంది. మీరు నీళ్ళలో పెట్టాలంతే. అంటే ఆ గడ్డిగా ఉన్నప్పుడు, ధాన్యంగా ఉన్నప్పుడు వాతావరణం నుంచి, అంటే ఇది అది వైశిష్ట్యత. అర్థమవుతుందా తేడా? అంటే ఎక్కడంటే అక్కడ పెరగచ్చు. పది డిగ్రీలు ఉన్నా పర్వాలేదు, నలభై ఐదు డిగ్రీలు ఉన్నా పర్వాలేదు. ఇది అద్భుతం. అలాంటి ఆహారం తినటం వల్ల, ఆ పీచు పదార్థం ఉండటం వల్ల గ్లూకోజ్ నిదానంగా రక్తంలోకి రావటం మొదలు పెడుతుంది. కంట్రోల్ ఎక్కడికి వచ్చేసింది? మీ చేతికి నోటికి వచ్చేసింది. మీ చేతి నుంచి నోటికి వెళ్ళే ముద్ద మీ ప్రజ్ఞకు సంబంధించింది. నువ్వు బియ్యం గోధుమలు తిని రోగం తెచ్చుకుంటావో, millets తిని ఆరోగ్యంగా ఉంటావో నీ చేతుల్లో ఉంది. ఇప్పుడు ఇంతవరకు ఈ నిజాన్ని చెప్పలేదు. ఓ మా తాతలు తింటున్నారు, మరుగున పడిపోయాయి. ఎవడు మరుగున వేశాడు? మన నిజమైన ఆహారాన్ని దూరం చేసుకుంటూ వచ్చాము. డాక్టర్ ఖాదర్ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నాడు. ఇది విజ్ఞానం. ఆహారం అంటే నీ రక్తంలోకి గ్లూకోజును నిర్విఘ్నంగా వదలటం కాదు, నియంత్రణతో నిగదిత ప్రమాణంలో ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పుడు నీ రక్తం అసమతులనాన్ని పొందదు. హోమియోస్టాసిస్ అంటారు English. The blood loses its homeostasis. మూలమిదే. So అద్భుతమైన ఆహారాన్ని మన ఆహారం కాదు, ఇది పందుల ఆహారం, జానువారుగుల ఆహారం అని చెప్పడం, మనం దాన్ని నమ్మటం. మీకు విటమిన్ డి కావాలా? సియాటిల్లో ఉంటే ఎప్పుడన్నా ఎండ వస్తే చాలు బాబు అని చూస్తూ ఉంటారు అక్కడ. మన దేశంలో కరువు లేదు. అద్భుతమైన ఆ పన్నెండు ప్రకంపనాల్ని సూర్యోదయ సమయంలో మనకు లభ్యం చేశాడు దేవుడు. మన భారతమాత అదృష్టం అది. ఈ దేశంలో ఈ భూమిలో పుట్టడం నీ అదృష్టం. ఆ ప్రభోదయాన్ని, ఉషోదయాన్ని, అరుణోదయాన్ని, సూర్యోదయాన్ని అనుభవించలేకపోవటం నీ కర్మ. అంటే దాని నిజమైన వైశిష్ట్యాన్ని, ఆ విటమిన్ డి లేకుంటే ప్రోటీన్ సింథసిస్ ఉండదు. ప్రోటీన్ సింథసిస్ ఎందుకు కావాలి? నీ మైటోకాండ్రియా పనిచేయాలంటే ప్రోటీన్ కావాలి, శక్తి విడుదల కావాలంటే ప్రోటీన్ కావాలి. ఎవరిని బర్న్ చేస్తే వస్తుంది శక్తి? గ్లూకోజ్ని బర్న్ చేస్తే వస్తుంది. అంటే ఒక కార్మిక ప్రదేశమే కానీ దాని నుంచి ఎనర్జీ రాదు. Protein cannot be burnt by your body on its own. కానీ లెగ్యూమ్స్లో ప్రోటీన్ ఇరవై పర్సెంట్ ఉంటే మిగిలిన అరవై పర్సెంట్ కార్బోహైడ్రేట్ ఉంది. దాన్ని కంట్రోల్ చేసేదానికి పీచు లేదు. అందుకే ప్రోటీన్ ఎక్కువ తినకండి, మీ కిడ్నీలు కప్పుటం లేచిపోతాయి. కీళ్ళ సందుల్లో ఈ ప్రోటీను నుంచి వచ్చిన uric acid, rheumatic factor, arthritic ఫ్యాక్టర్లు ఇవన్నీ చేరుకోవడం మొదలు పెడితే కీళ్ళు నొప్పులు, సంధివాతాలు మొదలవుతాయి. అంటే మీకు కీళ్ళ నొప్పులు, సంధివాతాలు ఉన్నాయంటే మూడు వారాలు మీరు పప్పులు, బేడలు, మాంసము, ఈ ప్రోటీన్ అనేదాన్ని తినకుండా ఉంటే మీకు మూడు వారాల్లోనే తేడా వస్తుంది. ఇంకా మరి ప్రోటీన్ లేకుంటే మైటోకాండ్రియా ఎలా పనిచేస్తుంది? నో ప్రాబ్లం. మన మిల్లెట్లో దేవుడు అద్భుతంగా అమర్చాడు. ఎంత కావాలో అంత ఉంది, ఎంత కావాలో అంత ఉంది.
మన కొర్రల్లో పదకొండు పర్సెంట్ ప్రోటీన్ ఉంది. ఇంకొక అద్భుతం ఏం తెలుసా, మన millets తో ఏదైనా ఎక్కువైంది అనుకోండి, దాన్ని తీసుకెళ్ళి మీ కక్కస్లో కలిపే అద్భుతమైన పీచు పదార్థం ఉంది. సో మీరు ప్రోటీన్ అని వేరుశనగలు తిన్నారు, వేరుశనగల్లో పీచు పదార్థం లేదు. సో ఎక్కువైన ప్రోటీన్ అక్కడే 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 ఉంటుంది, రోగానికి కారణము. మీ కిడ్నీ బాగుండాలంటే ప్రోటీన్ నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ కంటే ఎక్కువ ఉండకూడదు. అదే శాతం నిష్పత్తి దేవుడు పంటల్లోనే చూపించాడు. మీరు వరి బియ్యమే తీసుకోండి కావాలంటే, వరి బియ్యం పండిస్తే ఈ ఈ భయంకరమైన ఫర్టిలైజర్ లేకుండా రెగ్యులర్గా ప్రకృతి సహజంగా వరి పండిస్తే దాదాపుగా పది క్వింటలు వస్తుంది ఒక ఎకరంలో నుంచి,
న్యాచురల్.
న్యాచురల్. అదే మీరు కందులు శనగలు పండిస్తే రెండు క్వింటలు రెండున్నర క్వింటలు, అంతకంటే ఎక్కువ రాదు. నిష్పత్తి ఏమిటి? One is to five. ఇడ్లీలు దోశలు అనాది కాలం నుంచి మనం చేసుకుంటూ వస్తున్నాం. నిష్పత్తి ఏమిటి? ఒక పిడికడు మినుములు, నాలుగు పిడికలు ధాన్యం. ఒక పిడికెడు అంటే ఇరవై గ్రాములు, ఎనభై గ్రాములు ధాన్యము. ఇరవై గ్రాములు మినుములు తీసుకుంటే అందులో ఇరవై పర్సెంట్ ప్రోటీన్ ఉంది. అంటే నూరు గ్రాములు ఇరవై గ్రాముల్లో ఎంత అయింది? ఇరవై గ్రాముల్లో నాలుగు పర్సెంట్ ప్రోటీన్ అయింది. అదే నీకు ఆహారం. ఎవడు డిసైడ్ చేశాడు? డాక్టర్ ఖాదర్ డిసైడ్ చేయలేదు, ప్రకృతి మాత డిసైడ్ చేస్తుంది. That is the ratio of protein to. ఎందుకు ప్రోటీన్ నాలుగు పర్సెంట్ కావాలి? నీ దేహంలో ఎంజైములు తయారు కావాలి, మైటోకాండ్రియా తయారు కావాలి, డిఎన్ఏ తయారు కావాలి. డిఎన్ఏలో ప్యూరిన్, పిరిమిడిన్ అని నైట్రోజన్ ఉన్న అమీనా యాసిడ్స్, అమీన్స్ ఉన్నాయి. వీటన్నిటికీ ఉత్పాదన కావాలంటే మీరు రోజుకు కానీ వారానికి రెండు పూట్లైనా ప్రోటీన్ అంత తీసుకుంటే చాలు. ఎక్కువ చేసుకోకండి. ఎక్కువ చేసుకున్నంత మీ కిడ్నీ మీద, కాలేయం మీద లోడు. కానీ వీళ్ళు సోయాబీన్ని జిఎంఓ చేసి ముప్పై శాతం ప్రోటీన్ చేశాము, డెబ్బై శాతం కార్బోహైడ్రేట్ ఉంది, వేగన్ అని చెప్పి దాన్ని తినటం మొదలుపెట్టించారు. యాక్చువల్లీ సోయాబీన్ తయారు చేసింది మాంసం తయారు చేసుకునేదానికి. ఆ ఎక్కువ తయారు చేస్తున్నారు, దాన్ని మీ నోట్లో వేసేదానికి ఈ డ్రామాలు మొదలుపెట్టారు. Soya milk, soya this, soya that అని. కానీ అందులో నియంత్రణ లేదు. నియంత్రణ ఉన్న ప్రోటీన్ ఎక్కడుంది? millets లో ఉంది, మీ కొర్రల్లో ఉంది, అండు కొర్రల్లో ఉంది, వరిగల్లో ఉంది, అరికల్లో ఉంది. అందుకే millets సంపూర్ణ ఆహారం అని నేను చెప్తున్నాను. ఎందుకంటే శక్తినిచ్చేదానికి కావాల్సిన ప్రోటీన్ ఉంది, శక్తిని ఇచ్చా కావాల్సిన కార్బోహైడ్రేట్ ఉంది, దాన్ని నియంత్రణ చేసే శక్తి గల అద్భుతమైన పదార్థం పీచు పదార్థం. దానికి తోడు దానికి తోడు ఇంకా అద్భుతం ఏమిటంటే పీచు పదార్థంతో ఏ మూలకంగా అయినా మీ దేహంలో టాక్సిక్ మెటీరియల్ ఉత్పాదన అయితే, అంటే బయట నుంచి మీరు తెలియకుండా పండ్ల మీద మందులు కొట్టుకొని తిన్నారనుకోండి, ఆ దుష్ఫలితాలనిచ్చే హానికారకమైన క్రిమి కీట కలుపు నాశక మందు పదార్థాలు ధృవీకరించిన పదార్థాలు అంటారు, పోలార్ మాలిక్యూల్స్ అంటారు. దానిని పరకతో నూకి పారవేసే గుణం ఈ అరోమాటిక్ లిగ్నాన్స్ అంటారు. మెచ్యూర్డ్ ఫైబర్ మన ఈ ఐదు ధాన్యాల్లో ఉంది అని కనిపెట్టాం. అందుకే క్యాన్సర్ లాంటి మహమ్మారి రోగాల్ని కూడాను మనం దూరం చేసుకోవచ్చు. ఇదంతా ఒకవైపు అయితే మీ పొట్టలో ఆ సీలియాక్ రీజన్ అని ఏం చెప్పాను, దాన్ని సమృద్ధపరిచేదానికి వైవిధ్యమైన నారు పదార్థం, పీచు పదార్థం ఉంటే సూక్ష్మజీవులు పెరుగుతాయి. అందుకే అంబలి తాగండి, అంబలి తాగండి అని చెబుతూ వస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.